చూడండి, ఆ మాట మీకు జ్ఞాపకం చేస్తాను. కీర్తనల గ్రంథం ఇరవై ఐదవ కీర్తన. ఇదే మాటను దావీదు గారు మనతో మాట్లాడుతూ ఇరవై ఐదవ కీర్తన రెండో వచనాన్ని మనం చదువుతున్నాం. ఇరవై ఐదవ కీర్తన దావీదు ఎంత చక్కగా ప్రార్థన చేస్తూ అంటున్నాడో చూడండి.
నా దేవా,
రెండవ వచనాన్ని, నా దేవా నీ యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నన్ను ఏం చేయొద్దు, సిగ్గుపరచనీకు ప్రభువా, నిన్ను నమ్ముకున్నాను ప్రభువా.
నా దేవా, నా నీ యందు నమ్మిక ఉంచి ఉన్నాను, నన్ను సిగ్గుపడనీయకుము. సిగ్గుపడని.
దేవుని ప్రియబిడ్డలారా, రెండు వేల రెండో సంవత్సరం, మూడో సంవత్సరం, నాలుగో సంవత్సరం ఇక్కడే పులివెందుల సమీపంలోనే ఒక యాస్బెస్టాస్ అంటే రాతినార గనులలో సూపర్వైజర్గా పనిచేశాను నేను. అప్పటికే సేవలో ఉన్నాను. రెండు వేల సంవత్సరం నుంచే పల్లెలకు, గ్రామాలకు ఒంటరి ప్రయాణం సువార్త నిమిత్తమై వెళ్తూ సాగింది. రెండు వేల రెండో సంవత్సరం పెళ్ళయింది. అప్పుడు ఒక పని వదిలిపెట్టేసి మరొక పని అన్నట్లుగా ఈ సూపర్వైజర్గా వెళ్ళాను. ఇప్పటికే మా పెద్ద ఆయన, ఆయన బతికే ఉన్నాడు ఇంకా, ప్రకాష్ రెడ్డి గారు. ఆ మైన్స్లో సూపర్వైజర్గా ఉన్నాను. అప్పటికే సేవలో ఉన్నాను కాబట్టి ఎవరైనా పిలిచేవాళ్ళు, ప్రార్థనకు పిలిచేవారు, అన్న సాయంత్రం బర్త్డే ఫంక్షన్ ఉంది వచ్చి ప్రేయర్ చేసిపో అనేవాళ్ళు. సాయంత్రం వచ్చిపో అన్నప్పుడు నాది సెకండ్ షిఫ్ట్ ఉంటుంది డ్యూటీ, అంటే రెండు గంటల నుంచి పది గంటల వరకు డ్యూటీ ఉంటుంది. నేను పదికి అయిపు చేసుకొని ఇంటికి వచ్చేసరికి పదకొండు అవుతుంది. అప్పుడు ఎవరు పెట్టుకుంటారు పుట్టినరోజు? కాబట్టి నా ఆశ ఏంటి, దేవుని పనే నాకు ముఖ్యం. Second shift cancel. ఆడ ఉదయం పోయింటాడు ఒకడు ఆరు గంటలకే, రెండు వరకు డ్యూటీలో ఉంటాడు. వాడు ఒంటి గంటకే మొత్తం రాస్తాంటాడు అన్నమాట. యాభై మూటలు నార అయ్యాయి, రెండు ట్రాక్టర్లు నారబండ్లు దించారు అంటే వీడు ఎందుకు రిపోర్ట్ రాశాడంటే నెక్స్ట్ డ్యూటీకి మనం అటెండ్ అవుతామని. మనం ఏం చెప్పం, మానేసింటాం అంతే. ఈ పెద్ద ఆయన నన్ను కొంచెం ప్రార్థనను బట్టి గౌరవించేవాడు కాబట్టి నా ముందున్నోడు నన్ను మరుసటి రోజు ఎప్పుడో దొరికినప్పుడు తిడతాడు, ఏ నాకు కొంచెం బుద్ధిలే, చెప్పేదన్నాలే, ఫోన్ చేశాను చెప్తే ఓనర్ తిడతాడు, చెప్పకుంటే నా ముందున్న డ్యూటీ వాడు తిడతాడు. సరే ప్రార్థనకు కాకపోతే ప్రభు తిడతాడు, కొడతాడు అని ప్రార్థనకి వెళ్ళేవాడిని. ఇలాగా కనీసం నెలలో ఒక నాలుగైదు ఆబ్సెంట్ ఎప్పుడూ జరిగేవి. ఇక నా వల్ల నాతో మాట్లాడడం వల్ల లాభం లేదని నా తోటి ఉన్న వాళ్ళందరూ ఓనర్కు చెప్పారు, ఆయన ఉన్నట్టుండి రాడు, ఇది పరిస్థితి, ఇది పరిస్థితి అని చెప్పారు.
నన్ను ఆయన పిలిచి, నీకేదో దేవుని సేవ అంటే ఇష్టం, ఆ దేవుని సేవ చేసుకో, ఎందుకు ఈ డ్యూటీలో వాళ్ళని ఇబ్బంది పెట్టి నన్ను ఇబ్బంది పెట్టి ఇవన్నీ అవసరమా నీకు అని ఒకసారి కాదు చాలా పర్యాయములు అన్నాడు. కానీ నేను బ్రతకాలి, ఎట్లా? ఏదో ఒక పని చేసుకోవాలి, ఎవరు జీతం ఇచ్చేవాళ్ళు లేరు. ఆ రోజుల్లో స్థానిక సంఘం లేదు, పల్లెలకే తిరుగుతూ ఉన్నాను, చర్చి లేదు, ఏంటి పరిస్థితి? సరే సార్, దేవుని పిలుపుని బట్టి దేవుని పిలుపుని బట్టి ఇలాగ వాయిదా వేసుకుంటూ వస్తున్నాను. రెండు వేల రెండు అయిపోయింది, రెండు వేల మూడు అయిపోయింది, రెండు వేల నాలుగు వచ్చేసరికి ఎందుకో దేవుని ఆత్మ నన్ను పదే పదే ప్రేరేపిస్తూ ఉంది. నన్ను నమ్ముకుంటే నేను పోషించనా నిన్ను? అంటే ఈ ఉద్యోగాన్నే నమ్ముకొని బతుకుతావా నువ్వు, నా పనిని పాడు చేస్తావు, ఇదే హెచ్చరిస్తూ ఉంటే అప్పటికి ఆయన దగ్గర నేను ఒక పదివేల రూపాయలు అడ్వాన్స్ తీసుకున్నా నెల నెల జీతంలో పట్టేయడానికి. ఏడు వేల ఐదు వందలు పట్టించా, ఇంకా రెండు వేల ఐదు వందలు పట్టియాలి. ఆ నెలలో జీతము నాకు అప్పుడు వచ్చే జీతం రెండు వేల ఐదు వందలే. అదనంగా ఓటీలు చేస్తే ఒక మూడు నాలుగు వేలు వస్తాయి. సరే సార్ దగ్గరికి వెళ్ళి, సార్ ఎందుకో నాకు దేవుని ఆత్మ ప్రేరణిస్తుంది, ఇంకా నేను పరిచర్య నిమిత్తమై వెళ్ళిపోతాను, ఒకటో తేదీ నుంచి నేను డ్యూటీ మానేస్తాను, మీకు నేను డబ్బులు ఇవ్వాలి, అది ఆ జీతంలో రెండు వేల ఐదు వందలు పట్టుకోండి సార్ అని చెప్పేసి ఇంకా మూడు రోజులు ముందే చెప్పానన్నమాట. సరే ఒకటో తేదీ కదా అప్పుడు చూద్దాంలే, ఇప్పుడు డ్యూటీ చేయిపో అని అన్నాడు. డ్యూటీకి వెళ్ళాం. ఒకటో తేదీ వచ్చింది. ఒకటో తేదీ వస్తే ఇంటి బాడిగే గుర్తొస్తుంది. ఈ నెలంతా తిరిగిన స్కూటర్ డీజిల్ డీజిల్ బిల్లు వాళ్ళ దగ్గరే అనమాట. వాళ్ళకే కంపెనీ డీజిల్ బంక్ ఉంది కాబట్టి ఆడ ఒక చిన్న రిసిప్ట్ రాయించుకున్నామంటే ఆడ పెట్రోల్ పడతారు వాళ్ళు. సో దానికి కట్టాల్సిన బిల్లు ఉంది, రెండు వేల ఐదు వందలు ఆయన కప్పు ఉంది. ఇంటికి వస్తే ఎలాగ బ్రతకాలో తెలియదు. ఆ రోజండి ప్రభు పాదాల చెంత ఆ కొండలో, ఎవరు లేనటువంటి కొండలో, రాత్రి షిఫ్ట్ నాది, పన్నెండు గంటలకు పది గంటలకు డ్యూటీ ఎక్కాను, ఉదయం ఆరు గంటలకు దిగాలి. మోకాళ్ళుని ఆ రాతి నారగిన్నెలలో, ప్రభువా రేపు డ్యూటీ అయిపోతే నేను మానుకుంటా అని చెప్పా. నన్ను ఎట్లా పోషిస్తావో నాకు అర్థం కావడంలా, నా పరిస్థితి ఏంటి, నేను ఎట్లా బ్రతుకుతా అని మాట్లాడుతూ ఉంటే ఆ రోజు అండి దేవుడు నాతో మాట్లాడిన విషయం, ఒక ఆమె వ్యభిచారం చేస్తుంది, అంటే ఒళ్ళును అమ్ముకుంటూ ఉంది, ఒళ్ళును నమ్ముకొని అమ్ముకుంటూ ఉంది. ఆమె వృత్తి అది. ఎవరెవరో పురుషులు వస్తారు, ఆమెతో పొందు పొందుకుంటారు, ఆమె కొంత డబ్బులు ఇచ్చేసిపోతారు. ఆమె నమ్ముకున్నది ఏంటంటే తన అందాన్ని నమ్ముకొని ఆ వెరవేసి డబ్బులు సంపాదిస్తుంది. మొదటిది.
రెండవది, ఒక వ్యక్తి సెంట్రల్ గవర్నమెంట్ గవర్నమెంట్ ఉద్యోగంలో ఉన్నప్పుడు నాకు నెల పొద్దు నా జీతం నాకు వస్తుందని జీతం మీద ఉద్యోగం మీద నమ్మకంతో బతుకుతున్నాడు. మరొకడు ఒక వ్యాపారం చేస్తున్నాడు, ఈ వ్యాపారంలో నాకు లాభం వస్తాయి, నేను బ్రతుకుతానని వ్యాపారాన్ని నమ్ముకున్నారు. ఒక ఆమె ఒళ్ళమ్ముకుంటుంది, ఒక ఆమె బ్రతుకుని పాడు చేస్తూ బతుకుతున్నారు. ఇలాగ బతుకుతున్న వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ పనులు నమ్ముకొని బతుకుతుంటే నన్ను నమ్ముకున్న నిన్ను బతికించనా నేను అనే మాట నాకు తట్టిందండి ఆ రాత్రి. అంతే ప్రియులారా, ఉదయకాలం ఆరు గంటలకు డ్యూటీ మొత్తం రాశాను. ఆ రోజు సాయంత్రం నాలుగున్నరకు డబ్బులు ఇస్తారు మళ్ళీ, ఎందుకంటే పగల డ్యూటీ వాళ్ళందరూ జనరల్ షిఫ్ట్ అందరూ ఉంటారు కాబట్టి అందరికీ ఎవరి డబ్బులు వాళ్ళకి ఆ రోజు సాయంత్రం ఇస్తారు. సో ఆ రోజు సాయంత్రం యథావిధిగా చక్కగా రెడీ పడే స్నానం చేసేసి బైబిల్ సంఖలో పెట్టుకుని వెళ్ళిపోయాను. నాకు జీతం ఏరుగా, ఇంకా ఎందుకంటే పట్టేసుకోమని చెప్పానుగా. సార్ దగ్గరికి వెళ్ళి, ప్రకాష్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి, ఇప్పటికి కూడా ఉన్నాడు ఆయన, మాట్లాడినా కూడా అలాగే ఉండాలి. సార్, ఈ రోజు నుంచి నేను పరిపూర్ణంగా సేవలోకి వెళ్తున్నాను, మీకు ఏదైనా ఇంకా డీజిల్ పెట్రోల్కు సంబంధించి నేను ఏదో మూడు నాలుగు వందలు బాకీ ఉంటాను, ఆ జీతం పట్టి చేస్తున్నాను, నేను వెళ్ళిపోతున్నానంటే ఉండు నీతో మాట్లాడాలి అన్నాడు. సరే కూర్చున్నాను. అందరి బట్టు వల్ల అయిపోయాయి. రూబేన్ డబ్బులు ఇచ్చారా అని అడిగారు మాకు అక్కడ ఉన్నటువంటి అకౌంట్ ఆయన. లేదు సార్ ఇంకా ఇవ్వలేదన్నాడు. ఈ అన్నాడు. రెండు వేల ఐదు వందలు ఇచ్చాడు. ఆయన నా చేతిలో పెడుతున్న మాట ఏంటంటే, రూబేన్ ఇది నా ఫస్ట్ కానుక అనుకో, నువ్వు నాకేం అప్పు లేవు, నేను అన్ని కొట్టేస్తున్నాను, నమ్మకంగా సేవ చేయి. అక్కడి నుంచి ప్రియులారా ఈ ఇరవై ఏండ్లు పైబడి వెనక్కి తిరిగి చూసుకోలేదు. ఎన్నో రోజులు తినడానికి లేని రోజులు ఉన్నాయి. చుట్టూ ఉన్న ఎవరి దగ్గరికి వెళ్ళి ఈ రోజు వరకు కూడా నాకున్న ఒక లక్షణం ఏంటంటే, మా ఇంట్లో అన్నం లేదని కానీ, బియ్యం లేవని కానీ, కూరగాయలు లేవని కానీ, ఇబ్బందుల్లో ఉన్నామని కానీ ఈ రోజు వరకు చేయి చాచి నేను ఎప్పుడైనా అడిగింది ప్రభు అయిన యేసుక్రీస్తునే. తనను నమ్ముకున్న వారిని ఆయన ఎప్పుడు ఏం చేయడు? సిగ్గుపరచడండి, సిగ్గుపరచడు. ఈరోజు ఒక దేవుని సేవకుడిగా ధైర్యంగా చెప్పగలను నేను, ఆయన నమ్ముకున్న నేను సిగ్గుపడలేదు. కానీ సంతోషభరితంగా నిందలున్నాయి, అవమానాలున్నాయి, హేళనలున్నాయి, బాధలున్నాయి, అన్నీ వచ్చాయి. కానీ నన్ను నమ్ముకున్న నేను నమ్ముకున్న నా దేవుడు మాత్రం, ఆయన మాత్రం నన్ను ఎప్పుడూ సిగ్గుపరచనేలే. కొన్నిసార్లు నా ప్రవర్తన, నా పనులను బట్టి ఆయనకు సిగ్గు కలిగిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఆయనను బట్టి నేను సిగ్గుపడిన సందర్భాలు మాత్రం ఎప్పుడూ లేవండి. నమ్ముకున్న నీతో కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. నువ్వు నమ్ముకున్న దేవుడు నిన్ను సిగ్గుపరచడు ఎప్పుడు.
ఒకవేళ ఈరోజు పరిస్థితులన్నీ అననుకూలంగా ఉండొచ్చు, కానీ అనుకూలంగా మలచుటకు సామర్థ్యం కలిగిన వాడు దేవుడు. ఆయన నమ్ముకున్న నీవు ఆయన మీద ఆధారపడు. ఒక తండ్రిని చూడండి, లూకా సువార్తకి వెళ్దాం. ఎనిమిదో అధ్యాయములో లూకా రాసిన సువార్త ఎనిమిదో అధ్యాయము యాభై వచనం చూడండి ప్రియులారా, ఎంత చక్కటి మాట. ఆయన నమ్మినటువంటి ఆ తండ్రి ఏమన్నా సిగ్గుపడ్డాడా? ఎనిమిదో అధ్యాయము యాభై వచనాన్ని చూస్తూ ఉన్నాం, యాభై వచనాన్ని చూస్తున్నాం.
యేసు ఆ మాట విని యేసు ఆ మాట విని భయపడవద్దు, నమ్మిక మాత్రం ఉంచుము, ఆమె స్వస్థపరచబడునని
యేసు ఆ మాట విని భయపడవద్దు, నమ్మిక మాత్రముంచుము, ఆ స్వస్థపరచబడునని అతనితో చెప్పి.
అతనితో చెప్పి.
చాలు ప్రియులారా, సమాజ మందిరపు అధికారి కూతురు అనారోగ్యం చేత ఉంది. ఈ సమాజ మందిరపు అధికారి వచ్చాడు యేసు ప్రభు దగ్గరికి. అయ్యా ఆ కూతురు బాగలేదు, రా ప్రభు బాగు చేద్దువు అని అడిగాడు. సరే పదాం పదాన్ని వెళ్తూ ఉన్నాడు. ఒక పన్నెండేళ్ల రక్తస్రావం కలిగిన స్త్రీ వచ్చి వస్త్రపు చెంగును ముట్టింది, బాగైంది. అలాగ ముందుకు వెళ్ళిపోతుంటే జన సమూహం అంతా ఆయనకు అడ్డుగా వస్తున్నారు. ఈలోపు ఇంటికా నుంచి ఒక వార్త వచ్చింది, బోధకుని శ్రమ పెట్టవద్దు, నీ కుమార్తె ఆల్రెడీ చనిపోయింది, ఇంగరా అని పిలిచారు సమాజ మందిరపు అధికారిని. యేసు ఆ మాట విని, యాభై వచ్చిన అదే ఉందా? యేసు ఆ మాట విని ఏమంటున్నాడు? భయపడవద్దు, నమ్మిక ఉంచు చాలన్నాడు. ఏమైంది? పేజ్ తిప్పండి, ఏమైంది చూడండి. యాభై నాలుగో వచనం చూద్దాం, యాభై మూడు యాభై నాలుగు చూద్దాం, యాభై ఐదు వరకు చూద్దాం.
అయి.
చనిపోయెనని ఎరిగి వారెరిగి ఆయనను అపహసించిరి.
ఆమె చనిపోయినని వారెరిగి యేసు ప్రభుల వారిని అపహాస్యం చేశారు.
అయితే ఆయన ఆమె చెయ్యి పట్టుకొని,
అయితే ఆయన ఆమె చెయ్యి పట్టుకొని చిన్నదానా లెమ్మని చెప్పగా ఆమె ప్రాణము తిరిగి వచ్చెను గనుక వెంటనే ఆమె లేచెను.
చిన్నదానా లెమ్మని చెప్పగా ఆమె ప్రాణము తిరిగి వచ్చెను గనుక వెంటనే ఆమె లేచెను. అప్పుడు ఆయన ఆమెకు భోజనము పెట్టుడని ఆజ్ఞాపించెను ఆజ్ఞాపించెను.
అప్పుడు ఆయన ఆమెకు భోజనము పెట్టుడని ఏం చెప్పాడు అక్కడ తండ్రితో? నమ్మకముంచు, నా దగ్గరే ఉండు రా అన్నాడు. ఇప్పుడు నా కూతురు చచ్చిపోయిందంటే నీ ఇంటికి పరిగెత్తలా తండ్రి, యేసు ప్రభు దగ్గరే ఉన్నాడు. గుర్తుపెట్టుకోండి ప్రియులారా, ఒక్కసారి యేసు ప్రభుల వారిని నమ్ముకున్న తర్వాత అటువైపున ఏ వార్తలు వినపన్నా, అటువైపున ఏ గద్దింపు విన్నా, అటువైపున ఏ హెచ్చరికలు విన్నా, అటువైపున ఏ అవమానం ఉన్నా యేసు దగ్గరే ఉండాలి నువ్వు. ఆయన యందే నమ్మిక ఉంచి నడిచావు అంటే ఇదిగో ఆయన వెంట వచ్చి వచ్చాడు. అందరూ అపహాస్యం చేశారు, ఏమైనా పిచ్చి పట్టిందా, చచ్చిపోయిందని సాక్ష్యాధారాలతో మేం చెప్తుంటే మీరంతా పక్కకు పోండి అంటాడేంటి? యేసుప్రభు అంటున్నాడు, చిన్నదానా లేయని చేపట్టుకున్నాడు. ఆ తండ్రి నమ్ముకున్నందుకు, ఆ తండ్రి యేసుప్రభు అడుగుజాడల్లో నడిచినందుకు సిగ్గుపడ్డాడా? సిగ్గుపడడు ప్రియులారా. దేవుని నమ్ముకున్న వారెవ్వరూ సిగ్గుపడరు.
నేను చాలామందికి ఇదే చెప్పేది, ఉద్యోగము కన్నా నీ పని కన్నా నీ దేవుడు చాలా గొప్పవాడు, చాలా చాలా గొప్పవాడు. అది నీకు తెలియలా. నేను చేరేటప్పుడే చెప్పిన మాట ఏంటంటే, నాకు ఆదివారం సెలవు కావాలి. ఆయన నా కండిషన్ పెట్టడం కాదు, నేను ఆయన కండిషన్స్ పెడుతున్నాను. ప్రకాష్ రెడ్డి గారికి, సార్ నాకు సండే పూట సెలవు కావాలి. సండే సెలవు కాదు బాబు, ఇది బేస్తవారం సెలవు. ఇక్కడ మైనింగ్ వాళ్ళందరూ, పల్లెల్లో వాళ్ళందరూ పులివెందుల పట్టణానికి వచ్చేది బేస్తవారం సంత కాబట్టి బేస్తవారం సెలవు అంటే మరి నాకు కావాలి సార్ ఎట్లా అన్నాను. సరే నువ్వు పక్కనుండు, నీతో మా తర్వాత మాట్లాడదాం అన్నాడు. తర్వాత మాట్లాడేటప్పుడు అదే చెప్పాను, నాకు ఆదివారం ఖచ్చితంగా సెలవు కావాలి సార్, నేను కూడా ప్రార్థన పోవాలని అన్నాను. ఆయన అన్నాడు, సరే ముందు మాట్లాడదాం ఆగు. ఆదివారం సెలవు కోసం నాకు ఇచ్చిన పని ఏంటి అంటే, బేస్తవారం టోటల్గా కంపెనీ లాక్డౌన్ మాదిరి మూత వేసేస్తారు. ఆ రోజు ఏం పనులు జరగవు, ఎందుకంటే మన పులివెందుల ప్రాంతంలో సంత కాబట్టి. సో బేస్తవారం ఎవ్వరు ఉండరు. నువ్వు ఆఫీస్కి వచ్చి ఫోన్ కాల్స్ ఏమైనా వస్తాయి, ఎందుకంటే ఢిల్లీ నుంచి ఎక్కడెక్కడి నుంచో ఫోన్లు చేస్తారు, లోడ్ రెడీ అయిందా, అది రెడీ అయిందా, ఇది రెడీ అయిందా అని. అలాగే చేసిన వాళ్లకు ఈరోజు సెలవు అని చెప్పడము, లేకపోతే ఏదైతే ఇక్కడ స్టాక్ ఉందో అది చెప్పడము, ఇది నీ పని. ఇలాగ చెప్పిన నేను అక్కడి నుంచి బయటకు వచ్చేటప్పుడు సంతోషభరితంగానే వచ్చాను, కానీ అవమానభరితంగా రాలా. నేను మీకు ఇదివరకే చెప్పాను, నాకు తెలిసిన ఒక ఆయన రమేష్ ఆయన పేరు, హైదరాబాద్లో ఉండేవాడు. ముప్పై వేలు జీతం ఇచ్చేటటువంటి ఒక పెద్ద కంపెనీ, అరబిందో ఫార్మాసిటికల్ కంపెనీలో ఒక మంచి ఎంప్లాయీ. ఆయన వెళ్ళి అడిగాడు ఆ డ్యూటీలో చేరేటప్పుడు, నాకు సండే లీవ్ కావాలి అంటే డబల్ శాలరీ ఇస్తాం నీకు ఆ రోజు, అంటే ఓటీ కూడా వద్దు వస్తుంది నీకు. నాకు ఓటీ వద్దు, ఆ రోజు నా జీతం కట్ అయిన పర్ల నాకు ఆదివారం సెలవని. కొద్ది రోజులు చేయించుకొని మానేపిచ్చారు అతన్ని. ఒక దాదాపు ఒకటిన్నర నెల ఇంట్లో ఉంటే పాస్టర్ అన్నాడు, ఏం భయపడగాకు, ప్రభు సాయం చేస్తాడు. ప్రభు కొరకు నిలబడిన ఏ ఒక్క వ్యక్తిని సిగ్గుపరచడు ఆయన. ముప్పై వేలు శాలరీ ఉన్నటువంటి అతను బెంగళూరులో తొంభై వేల శాలరీతో జాయిన్ అయ్యాడు తెలుసా? తొంభై వేల శాలరీతో. ప్లస్ వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే, శని ఆదివారాలు సెలవు నీకు, నువ్వు చేస్తా అంటే మేము ఇస్తాం, కానీ శని ఆదివారాలు సెలవు, ఐదు రోజులు చేస్తే చాలు నువ్వు పని. ప్రభునందు ప్రియులారా, నీది పెద్ద సెంట్రల్ గవర్నమెంట్ ఉద్యోగమైనట్లు ఇంట్లో పాచి పని చేసేదానికి, బోకులు కడిగేదానికి, బోలెలు కడిగేదానికి, ఊర్లో కసులు దొబ్బేదానికి, దీనిల కోసం ఆదివారం దేవుని పనినే నిర్లక్ష్యం చేసి ఏం మూట కట్టుకుంటావు నువ్వు? సిగ్గుపడతావు ఒకరోజు. కానీ ఆయన కొరకే నువ్వు నిలబడ్డావు అంటే సిగ్గుపడవు ప్రియులారా, నువ్వు సిగ్గుపడవు. నాకు తెలిసిన ఒక సోదరు ఇక్కడే హాస్పిటల్లో పనిచేసేది స్వీపర్గా.
ఒక వంద రూపాయలు ఖర్చు అయిందండి. వంద రూపాయలు ఖర్చు అయితే డాక్టర్ ఏం చెప్పాడు తెలుసా? వంద రూపాయలు ఇచ్చి మాత్రలు కొనుక్కోపోమ్మా అన్నాడు. అమ్మ నువ్వు ఈడ మా దగ్గర పని చేస్తున్నావు, చెత్త చెదారం గలీజ్ అంతా ఎత్తుతున్నావు, వంద రూపాయలు ఏమవుతుంది, ఫ్రీగా మెడికల్ తీసుకోపోమ్మా. వాళ్ళకి మహా అంటే పడితే నలభై రూపాయలు కూడా పడవండి మెడిసిన్, నలభై రూపాయలు కూడా పడవు, వంద రూపాయలు మెడిసిన్ ఫ్రీగా తీసుకుని వెళ్ళిపో, ఆరోగ్యం బాగైతే మళ్ళీ నాకు డ్యూటీ చేస్తావు నమ్మకంగా అనలా, వంద రూపాయలు ఇచ్చి మెడిసిన్ కొనుక్కోపోమ్మా అని అన్నాడు. ఇదేంది, ఏ నీ జీతం నీకేలా? నా దేవుడు అలాంటి వాడు కాదు ప్రియులారా. నీకు ఇచ్చేది ఏది కూడా ఉచితంగా ఇచ్చే దేవుడు. ఆయన కొరకై నువ్వు నిలబడితే నిన్నెప్పుడు కూడా ఆయన సిగ్గుపడచడు. మొదటిది దేవుని సహాయం వలన సిగ్గుపడము. రెండవది దేవుని నమ్మినందుకు, విశ్వాసం ఉంచినందుకు ఎప్పుడు కూడా సిగ్గుపడం. మూడో విషయాన్ని జ్ఞాపకం చేస్తాం. నూట పంతొమ్మిదవ కీర్తన ఎనభై వచనాన్ని చూస్తూ ఉన్నాం.
నేను సిగ్గుపడకుండునట్లు
నేను సిగ్గుపడకుండునట్లు నా హృదయము నీ కట్టడల విషయమై నిర్దోషమగునుగాక.
నా హృదయం నీ కట్టడల విషయమై నిర్దోషమగునుగాక.
చాలు ప్రియులారా, దేవుని వాక్య విషయమై నిర్దోషంగా ఉన్నావు అంటే సిగ్గుపడవు. దేవుని ఆజ్ఞలు కట్టడల విషయమై నిర్దోషిగా బ్రతికితే, అంటే దేవుడు ఒకటి చెప్తే నువ్వు ఒకటి చేస్తున్నావా, సిగ్గుపడతావు ఒకరోజు, సిగ్గుపడతావు ఒకరోజు. దేవుడు చెప్పిందే చేసావా, నువ్వు ఎప్పుడు కూడా ఏం కావు, సిగ్గుపడవు. అలాంటి వ్యక్తిని ఒకరిని చూపిస్తాను మీకు. రాజుల రెండవ గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము. వాస్తవానికి మొదటి ఏడు వచనాలు చదవాలి, ఏడు వచనాలు చదవాలి. ఆరో వచనం ఒకటి చదువుదాం చాలు ప్రియులారా. ఆరో వచనం ఒకటి చదువుదాం,
అతడు యెహోవా
ఐదు ఆరు చదవాలి, ఐదు ఆరు. ఆ అతడు ఇశ్రాయేలుల దేవుడైన యెహోవా యందు విశ్వాసముంచిన వాడు.
అతడు ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా యందు విశ్వాసముంచినవాడు. అతని తరువాత వచ్చిన యూదా రాజులలోను
అతని తర్వాత వచ్చిన యూదా రాజులలోను
అతని పూర్వీకులైన రాజులలోను
అతని పూర్వీకులైన రాజులలోను అతనితో సమమైన వాడు ఒకడును లేడు.
అతని అతనితో సమానమైన వాడు ఒకడు లేడు. అతడు యెహోవాతో హత్తుకొని ఆయనను వెంబడించుటలో వెనుక తీయక ఆయన మోషేకు ఆజ్ఞాపించిన
అతడు యెహోవాతో హత్తుకొని ఆయనను వెంబడించుటలో వెనుక తీయక. ఆ మాట ప్రియులారా, ఆయన మోషేకు ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నిటినీ కాబట్టి యెహోవా అతనికి తోడుగా నుండి తాను వెళ్ళిన చోట నెల్ల అతడు.
ఆజ్ఞలన్నింటినీ గైకొనుచుండెను. అతనికి తోడుగా ఉండెను. తాను వెళ్ళిన చోటనెల్లా అతడు జయము పొందెను జయము పొందెను.
చాలు ప్రియులారా, హిజ్కియా దేవుని వాక్యం ఏమైతే చెప్పిందో అలాగ చేస్తూ వచ్చాడు ఆయన. అందుకే హిజ్కియా జీవితంలో జయ జీవితం, జయ జీవితం. ఎందుకో తెలుసా? మోషే నియమించిన ధర్మశాస్త్రం అంతటి ప్రకారంగా నడిచినవాడు. ఈరోజు నీ జీవితంలో జయము కలగాలి అనంటే దేవుని వాక్యం ఏదైతే చెబుతుందో అది చేయి చాలు.
దేవుని వాక్యం ఒకటి చెప్తుంటే నువ్వు ఒకటి చేయగాకు. దేవుని వాక్యం ఏదైతే హెచ్చరిస్తుందో దానికి లోబడు, జయ జీవితం నీకు. ఈరోజు చాలా మంది జీవితాలలో దారిద్రత, రకరకాలైనటువంటి ఇబ్బందులు కారణం ఏంటో తెలుసా? దేవుని వాక్యం ఎలాగ చెబుతుంది, వాళ్ళు ఒకలాగా చేస్తున్నారు. ఏమంటే దేదోటి కప్పిపుచ్చుకుంటున్నారు. ఎంతకాలం కప్పిపుచ్చుకుంటావు? ఒక్కటి గుర్తుపెట్టుకో, కప్పుకున్నది ఏదైనా కంపు కొట్టకపోదు ఒకరోజు. అద్భుతకరమైన మటన్ బిర్యానీ చేసినా దాన్ని కప్పి పెట్టావనుకోండి, నువ్వు ఎంత మూత వేసి ప్యాక్ చేసినా కూడా బయటికి తన్నుకొని వచ్చేస్తుంది దుర్వాసన మూడో రోజు కల్లా. నీవు దేవుని వాక్యం ఇలాగ చెబుతుంటే నువ్వు ఒకటి చేసావనుకోండి, నీ పాపం నీకు ఏ రోజైనా కంపు తెస్తుంది, సిగ్గుపడతావు నువ్వు. మొదటిది ఆయన మాట్లాడుతూ ఉన్నాడు, నా దేవుడు నాకు సహాయం అన్నవారు సిగ్గుపడరు. రెండవది, ఆయన యందు నమ్మిక ఉంచిన వారు సిగ్గుపడరు. మూడవది, ఆయన వాక్య ప్రకారము నిర్దోషిగా బ్రతికిన వారు సిగ్గుపడరు. నువ్వు నిర్దోషిగా ఉన్నావో దోషిగా ఉన్నావో నీవే నిర్ణయించుకో. నేనైతే తీర్పరిని కాదు కదా, నీవే నిర్ణయించుకో. దేవుని వాక్య ప్రకారంగా నడుచుకో. నేను అదొక్కటి చాలదా? పతనమైపోవడానికి ఒక్కటి చాలదా? వంద కావాలనా? బిందెలో నీళ్లు కారిపోవడానికి ఒక చిన్న రంధ్రము చాలని ఎన్నో మాటలు చెప్పుకున్నామే. నీవు పరలోకము నుంచి త్రోసివేయబడ్డానికి ఒక్క బలహీనత చాలు, నిన్ను నెట్టివేస్తాడు దేవుడు. తన అంచు కూడా రానిడు. నువ్వేమన్నా ఇంట్లో గట్టిగా కేకలేసి అరిచి ప్రార్థన చేస్తున్నా, దేవుని మందిరంలో ఏడ్చి ప్రార్థన చేస్తున్నా అనుకుంటున్నావేమో, దేవుని వాక్యానుసారంగా నువ్వు బ్రతకలేదు అంటే సిగ్గుతో తను చాలించాలి ఈ లోకంలో. దానికన్నా దేవుని వాక్య ప్రకారంగా బ్రతికి కష్టమైన నష్టమైన ఎన్నో చెప్పారు ప్రియులారా మాకు. ఎందుకన్నా ఎంతకాలమన్నా సేవ చేసుకుంటూ ఈ పని చేయన్నా, ఈ వ్యాపారం చేయన్నా, ఈ ఉద్యోగం చేయన్నా, ఇది చేయన్నా అన్నారు. ఆల్రెడీ చేస్తుంటేనే దేవుడు వద్దన్నాడు, ఇప్పుడు మళ్ళా చేయడం ఏంది? నా దేవుడు నన్ను పోషిస్తాడంతే. ఒకవేళ పోషించలేదా ఇలాగే ఉంటాను. ఒకవేళ అంత ఇబ్బంది అయితే కన్నా ఎక్కడో ఒక చోట ఎవరన్నా అన్నం పెడితే నేను కొంత తిని నా ఇంటికి కొంత తెచ్చుకుంటానులే. దేవుని వాక్యం చెప్పమనేది చెప్తానన్నాను. దేవుడు సిగ్గుపరచలే ప్రియులారా. చివరిగా ఒక్క మాట చెప్తాను, సమయం అయిపోయింది కాబట్టి. యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు చదువుతున్నాం. ఇరవై ఐదు ఇరవై ఆరు చదువుతున్నాం.
మీరు కడుపారా తిని
మీరు కడుపారా తిని తృప్తి పొంది మీ కొరకు వింత కార్యములను జరిగించిన మీ దేవుడైన యెహోవా నామమును స్తుతించునట్లు నేను పంపిన మిడతలను, గొంగలి పురుగులను, పసరు పురుగులను, చీడ పురుగులను అను నా మహాసైన్యము తినివేసిన సంవత్సరముల పంటను మీకు మరలా నెత్తును.
తృప్తి పొంది మీ కొరకు వింత కార్యము కార్యములు జరిగించిన మీ దేవుడైన యెహోవా నామమును స్తుతించినట్లు నేను పంపిన మిడతలను, గొంగళి పురుగులను, పసర పురుగులను, చీడ పురుగులను అను నా మహాసైన్యమును తినివేసిన సంవత్సరముల పంటను మీకు మరలా నిత్తును. నా జనులు ఇక నిన్నటికి
నా జనులు ఇక నెన్నటికిని.
సిగ్గునొందరు.
ఆమేన్.
ఎవరు సిగ్గునొందరు? దేవుని నమ్మిన వారు, దేవుని సహాయము వలన, దేవుని యందు నమ్మిక ఉంచుట వలన, దేవుని ఆజ్ఞలు అనుసరించుట వలన సమృద్ధిలో ఉన్నవారు సిగ్గుపడరు. ఎలాగుండాలి? దేవుని నమ్ముకున్న వాళ్ళు ఎలాగుండాలి? సమృద్ధిలో ఉండాలి. గుర్తుపెట్టుకోండి ప్రియులారా, మనము ఇచ్చే వారముగా ఉండాలి, యాచించే వారముగా కాదు, ఇచ్చేవారముగా. అందుకే అక్కడ అన్నాడు సమృద్ధి. నేను ఏదేదైతే మీ పంటలను తినివేశాయో ఆ పంట అంతా మీకు ఇస్తాను నేను. ఇచ్చినప్పుడు మీకు సమృద్ధి కలుగుతుంది. సమృద్ధి కలిగిన మీరు ఏం కారు? సిగ్గుపడరు. సిగ్గుపడరు ప్రియులారా. క్రిస్మస్ వస్తే అప్పే, ఫీజు కట్టాలంటే అప్పే, వస్తువు కొనకచ్చుకోవాలంటే అప్పే. ఏమంటే బజాజ్ జీరో ఫైనాన్స్ అని, మీ చిన్న ఆయన అయ్యి వాడు జీరో ఫైనాన్స్ ఇస్తాడు నీకు. నీ మెడలు వంచి నువ్వు కావాలంటే చూసి చూడు, కార్డుకింత దానికింత దీనికింత అని నువ్వు కట్టేటటువంటి పది నెలలకు సరిపడా ఇంట్రెస్ట్ వాడు తీసుకునే ఇస్తాడు. వాడు మీ చిన్నాయన మీ అన్న తమ్ముడయ్యి, మీ నాన్న తమ్ముడయ్యి, వేలు విరిచిన మేనమామయ్యి నీకు జీరో ఫైనాన్స్ ఇస్తాడు అనుకుంటున్నావా నువ్వు? ఎర్రోలు లేరెవరు. నిన్ను అప్పుకు ఆకర్షించుకోవడానికి అలాగ ఒక వెర వేస్తున్నాడు అంతే నీకు. నువ్వు ఒక్కసారి తెచ్చుకున్న తర్వాత, ఒక్కసారి కార్డు ఎంటర్ అయిన తర్వాత ప్రతి నెల ప్రతి సంవత్సరం నువ్వు కొన్నా కొనకపోయినా నూట ఇరవై ఆరు రూపాయలు కంపల్సరీ సర్వీస్ ఛార్జ్ తీసుకుంటూనే ఉంటాడు బతికినంత కాలం. చూసుకోండి, కావాలంటే అడిగి చూడండి. ప్రతి సంవత్సరం నీ అకౌంట్లో నుంచి నూట ఇరవై ఆరు రూపాయలు వాడు తీసుకుంటూనే ఉంటాడు. నూట ఇరవై ఆరు రూపాయలు ఎంతండి? నీకు తెలియకోకుండానే వాడి చేతుల్లోనికి వెళ్ళిపోయావు నువ్వు. నువ్వేమనుకుంటున్నావు? జీరో ఫైనాన్స్ అని ఆ ఫ్రిడ్జ్ తెచ్చుకున్నా అదే అంటే డబ్బులు ఉన్నప్పుడు తెచ్చుకోలేవు కదా నువ్వు. ప్రతిదీ కొనాలంటే అప్పే. అబ్బా అప్పు అంటే కొంతమంది గజ్జలు కట్టుకొని పరిగెత్తారండి. మూర్ఖత్వం ప్రియులారా. డబ్బులుందా ఇచ్చి కొనేయి, బార్గెన్ చేయొచ్చు ఆ రోజు నువ్వు. డబ్బులున్నాయంటే నువ్వేం చేయొచ్చు తెలుసా? వారితో వాదోపవాదాలు పెట్టుకోవచ్చు. ఎందుకు పదహైదు వేలది అవసరం లేదు, పన్నెండు వేలు నీకు బుద్ధి పుడితే లేకపోతే అంటే నువ్వు క్యాష్ కాబట్టి ఇచ్చేది నిలబడతాడు వాడు. అదే జీరో ఫైనాన్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు పదహైదు వేలు అంటే వాడు ఇరవై వేలు చెప్పి పద్దెనిమిది వేలు అయితే నీకైతే ఏమో నువ్వు వాళ్ళ బంధువు అయినట్టు నీకై పద్దెనిమిది వేలు కంటే ఈ అక్క ఇంటికి వచ్చి నాకై పద్దెనిమిది వేలు అంటే ఎర్రిదానా ఆ పక్క పదమూడు వేలే అంతే. నీకు తెలియక నువ్వేమనుకుంటున్నావు అంటే నాకై అంటే ఏమి నీ మీదేమి అంటే నువ్వు వాళ్ళ ఫైనాన్స్ అంటే వాడు పెట్టే కంపెనీలో వాడు పెట్టేటటువంటి ఆ ఫర్నిచర్ షోరూంలో నువ్వు భాగస్తురాలువా నీకై ఇవ్వడానికి. వాడు చెప్పే మాటలండి, వ్యాపార వ్యక్తుల యొక్క మాటలు అవి. దేవుని నమ్మిన వారు ఎప్పుడు సిగ్గుపడరు అంటే సమృద్ధి కలిగిన వారు సిగ్గుపడరు.
సమృద్ధి కలిగిన వారు సిగ్గుపడరు. మీకు ఇదివరకే చెప్పాను, నాకు తెలిసిన ఒక వ్యక్తి చిన్న వ్యాపారం అండి, అరటి పండ్ల వ్యాపారం. యాభై రూపాయలు అరవై రూపాయలు అంటే పది రూపాయలు లాభం అనుకోండి. అలాగే సాయంత్రం వరకు ఎన్ని డజన్లు అమ్మితే అతనికి ఒక ఐదు ఆరు వందలు కూలి పడుతుంది. కానీ అతను ఏం చేస్తాడు తెలుసా? ప్రతిరోజు ఇది క్రిస్మస్ పిల్లలకు బట్టలకు ఒక హుండీ పెట్టి దాంట్లో వేస్తాడు. ఇది దేవునికి ఇచ్చే కానుక, ఒక హుండీ పెట్టి దాంట్లో వేస్తాడు. ఇది ఏ పరిస్థితి వ్యాధులు ఎట్లా వస్తుందో ఒక ఉండి పెట్టేస్తాడు. మిగిలిన డబ్బులో నేను చెప్తున్నా అన్నిటికీ అన్ని ఉండిలు పెట్టి ఇది కుటుంబ పోషణకని ఇంట్లో భార్యకు కూరగాయలకు దానికి ఇచ్చి మళ్ళీ కొంత డబ్బులు జోలు పెట్టుకొని మళ్ళీ బండికి పోతాడు. క్రిస్మస్ అబద్ధం అన్ని బాక్సులు ఓపెన్ చేస్తే పిల్లలకు కావాల్సిన కానుక అంతా దీంట్లో ఉంటుంది. ఏడు వేల నుంచి పదివేలు మిగులుతుందంట. ఇంకొక బాక్సులోనికి వెళ్తే దేవునికి ఇవ్వాల్సినటువంటి క్రిస్మస్ అర్పణ కొరకై ధారాళంగా ఇచ్చే కానుక ఒక దాంట్లో మిగులుతుందంట. ఇంకో దాంట్లో మిగిలితే రోగం ఎప్పుడు వస్తుందో, ఏ జ్వరం ఎలాగొస్తుందో తెలియదు, ఇది ఒకటి మిగిలి ఉంటుందంట. ఏమి రాలేదా దీన్ని అలాగే మళ్ళీ మిగిలించుకుంటాడు. మన వాళ్ళు ఏం చేస్తారంటే ఈ పొద్దుటి నుంచి ఏది ఏమైనా మనము దేవుని సన్నిధానంలో ఒక పది రూపాయలు మిగిలించుకోవాలి అని ఉండి కొనుక్కొచ్చుకుంటాడు. మరుసటి రోజుకి పగలగొడతాడు దాన్ని. నూరు రూపాయలు నోటేసింటాడు. వీడికి యాభై రూపాయలు అవసరం వస్తానట్లే నిగ్రహించుకోలేడు. వెంటనే వీని చూపులు ఎక్కడికి వెళ్తాయి? ఫస్ట్ పిన్సుతో ట్రై చేస్తాడు, వచ్చదే నూరు రూపాయలు వచ్చదే వచ్చదే ఏ చూస్తాడు. ఇది రాలేదనుకోండి ఠక్ అనేట కొబ్బరి టెంకాయ కొట్టినట్టు కొడతాడు. ఇంకా మళ్ళా కొనుక్కొచ్చుకోడు, భయడు. మన వాళ్ళు కూడా చాలామంది అన్న పరిచర్య భారభరితమైనదని దేవుని పరిచర్యలో మేము ఈ నెల నుంచి ప్రతి నెల గుప్పిలు విప్పుదాం అనుకున్నామన్నా అంటారు. ఇప్పుతారు పాపం కష్టం మీద జనవరి ఫిబ్రవరి మార్చి ఇంక ఇప్పలేరు, కొనసాగించలేరు. ఎందుకని? వీళ్ళ బ్రతుకులో ఇచ్చే గుణం ఉండదు. అందుకే ఆ జీవితాలు కూడా అట్లే ఉంటాయి, ప్రక్కన వాళ్ళని చూసి అసూయపడే స్థాయిలోనే ఉంటాయి. నా దేవుని నమ్మిన వారు సమృద్ధిలో ఉంటారు కాబట్టి సిగ్గుపడరు ప్రియులారా, సిగ్గుపడరు. నా దేవుడు సమృద్ధి కలిగిన వాడు. అందుకే బైబిల్ గ్రంథంలో రాయబడింది, నీ సన్నిధి సంపూర్ణ సంతోషమే కాదు, సర్వ సమృద్ధి కూడా కలిగిన దేవుడు. ఒక మాట చూస్తారా మీరు? చదువుకోండి తర్వాత కొలస్సీలకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము నాలుగైదు వచనాలకు వెళ్ళిపోతున్నప్పుడు, బుద్ధి జ్ఞాన సర్వ సంపదలు ఆయన యందు గుప్తములై ఉన్నవి. సమృద్ధి కలిగిన వారు సిగ్గుపడరు ప్రియులారా. నాలుగు విషయాలు మనం చూసాం. మొదటిది, దేవుడే నా సహాయం అనుకున్న వారు సిగ్గుపడరు. రెండవది, దేవుని యందు విశ్వాసం I mean నమ్మిక ఉంచువారు సిగ్గుపడరు. మూడవది, ఆయన వాక్య ప్రకారంగా నడుస్తూ దోషము లేకుండా నిర్దోషంగా బ్రతికేవారు సిగ్గుపడరు. నాలుగవది, ఎలాగ సిగ్గుపడరు? సమృద్ధి కలిగిన వారు సిగ్గుపడరు. అట్టి స్థితిలో నా ప్రియబిడ్డలైన ఈ వాక్యం విన్న మీరంతా ఉండాలని నా ఆశ. సర్వ సమృద్ధిలో సిగ్గుపడని వ్యక్తులుగా మీరు ఉండాలని నా కోరిక. అట్టి స్థితిలో నా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక.
మహిమా స్వరూపివైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయన. ఎవరు సిగ్గుపడరు. చాలా మంది నిన్ను నమ్ముకున్నారు, కానీ సిగ్గుతో దా దాచుకొని బతుకుతున్నారు ప్రభువా చాలా మంది. కానీ నిన్ను నమ్మిన వారు ఎవరు సిగ్గుపడరు అంటే ప్రభువే నా సహాయం అన్నవారు సిగ్గుపడరు. ఆయన మీద నమ్మిక ఉంచిన వారు సిగ్గుపడరు. ఆయన వాక్యం వింటూ నిర్దోషముగా నడుచువారు సిగ్గుపడరు. సమృద్ధి కలిగిన వారు సిగ్గుపడరు అని మాట్లాడారు. ఓ తండ్రి, వాక్యం విన్న మా ప్రియులందరినీ మీరు దర్శించండి, సమృద్ధిలోనికి నడిపించి ఏ ఒక్కరూ సిగ్గుపడువారుగా కాక తల ఎత్తుకొని సగర్వంగా జీవించే వ్యక్తులుగా నిలిచుండడానికి కృప చూపండి. ప్రకటించబడిన పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనములే ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామమునకు మహిమ ఘనత ప్రభావములు మీరు కలుగు చేసుకొనుమని ఎంతైనా నమ్మదగిన దేవుడవైన మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొందియున్నాము తండ్రి, ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ O ruben గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.